ఏంటో కూడా చెప్తానండి. మీకు మా దగ్గర మినిమం థర్టీ ఫైవ్ పీసెస్ తీసుకున్న వాళ్ళకి వన్ బిల్కి వన్ టైం ఎక్స్చేంజ్ ఉంటుందండి. మీకు వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా ఐటమ్ పోకపోతే మా దగ్గర మాకు రిటర్న్ ఇచ్చేసి ఇంకో ఐటమ్ పట్టుకెళ్ళండి.
ఇంకో ఐటమ్ తీసుకెళ్ళొచ్చు. అండ్ మనీ వాపస్ ఉండదు కానీ కలెక్షన్ వాపస్ చేసుకొని అండ్ మీకు వచ్చేసరికి ఒక బిల్లుకి అండ్ ఒక్క ఛాన్స్ వాపస్ చేసుకొని అండ్ మీకు వచ్చేసరికి ఒక బిల్లుకి అండ్ ఒక్క ఛాన్స్ ఉంటుంది.
ఒక బిల్కి one time one bill one time మడత నీట్గా ఉండాలి, బిల్ కంపల్సరీ కావాలి,
one one ఆ బిల్ టార్గెట్ బిల్ కంపల్సరీ కావాలి. ఫోల్డింగ్స్ పర్ఫెక్ట్గా మనం ఎలా ఇచ్చామో స్టాక్ని అలానే మీరు కూడా ప్రేమతో మాకు రిటర్న్ ఇస్తే అండ్ ఆ అమౌంట్కి మీకు ఖచ్చితంగా మన దగ్గరే ఇంకో స్టాక్ అయితే ఇస్తామన్నమాట.
నీట్గా ఉండాలి అంతే. ఇంకో అదే మోడల్లో తీసుకోవాలని రూల్ లేదండి. మీకు నచ్చింది నచ్చింది పట్టుకెళ్ళి మీరు ఒక టూ థౌజండ్ రిటర్న్ ఇస్తే టూ థౌజండ్ మీకు నచ్చిన మోడల్ పట్టుకెళ్ళచ్చు.
నచ్చిన
మళ్ళీ దీనిలో తీసుకోవాలని రూల్ లేదు.
అసలు యాక్చువల్లీ ఇలాంటి ఫెసిలిటీ, ఇలాంటి అవకాశము వన్ ఇయర్ అంటే టైం పీరియడ్ ఎవరైతే ఇవ్వరండి, అసలు ఇవ్వరు.
ఎవరు ఇది మేము ఎందుకు ఇస్తామంటే మా స్టిచ్చింగ్ కాబట్టి, my own manufacturing, మేమే స్టిచ్ చేస్తాం, మేమే బయట నుంచి తీసుకొస్తే వాళ్ళకి కష్టమే ఎవరికైనా సరే.
మీది రెడీ చేస్తారు కాబట్టి.
And welcome back to J S brand nighties, Guntur Vasavi market అండి.
okay.
షాప్ నెంబర్ ట్వంటీ ఫోర్ అండి. మా దగ్గర వచ్చి only nighties, frock nighties, nights డ్రెస్సులు.
అసలు నైటీస్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయో ఆల్ టైప్ ఆఫ్ నైటీస్ మనకి జేఎస్ బ్రాండెడ్కి వస్తే ఫుల్ స్టాక్లో అవైలబిలిటీలో ఉంటుందండి. అండ్ కంప్లీట్గా నైటీస్ మీద బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి బెస్ట్ షాప్ అనమాట.
ఎస్ మేడం,
అదైతే మాత్రం గ్యారంటీ అండి.
సరే ఇది మేము స్టిచ్ చేస్తాం కాబట్టి మీకు వచ్చేప్పుడు
ఓకే ఓకే ఇంత పర్ఫెక్ట్గా ఇవ్వడానికి ఒక్కటి ఒక రీజన్ అండి. అండ్ అందరూ మ్యానుఫ్యాక్చరింగ్ అని చెప్తారు అండ్ కంప్లీట్గా వీరు మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఆ ఛాలెంజ్ అనేది స్వీకరిస్తున్నారనమాట. అండ్ మిస్ చేసుకోవద్దండి. అండ్ నైటీస్ కలెక్షన్ మీద బిజినెస్ చేసే వాళ్ళకి చెయ్యాలి అంటే ఇంట్లో ఓకే నైటీస్ అయినా పెట్టుకుందాం అనుకునే వాళ్ళకి ఏంటంటే three hundred sixty five days movement కూడా సూపర్ ఉంటుందండి. సారీస్ అమ్ముతామో లేదో తెలీదు, టాప్స్ అమ్ముతామో లేదో తెలియదు, కిడ్స్ కలెక్షన్ అమ్ముతామో లేదో తెలియదు, నైటీస్ మాత్రం కుమ్మేస్తాం అసలు.
డెడ్ లేని Zero dead, జీరో డెడ్.
zero dead. Okay అండి, మంచి మాట.
ఇది స్టార్టింగ్ రేంజ్ నుంచి ఇవి ఇస్తానండి. వాళ్ళు వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ స్టార్ట్ అవుతాయి.
ఓకే అండి.
ఇది కమల్ కాటన్ అండి, వన్ పర్సెంట్ మిక్సింగ్ ఉంటుంది.
కమల్ కాటను. అండ్ ఇప్పుడు మీరు క్లారిటీగా వినాలి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అందరూ కాటన్ కాటన్ అసలు ఈ బ్రదర్ అయితే కంప్లీట్ డీటెయిల్ అనేది చాలా బాగా ఇస్తారనమాట. ఎందుకంటే వీరు కంప్లీట్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి అంటే ఏం చెప్పాలి, పుట్టు పూర్వోత్తరాల స్టోరీ అంతా మనకి చెప్తారనమాట.
అంతే గట్టిగా చెప్పాలంటే అదే. ఇది కమల్ కాటన్ వన్ పర్సెంట్ మిక్సింగ్ ఉంటుంది. అలానే బబులింగ్ రావడం కానీ షింక్ అవడం కలర్ చేయడం ఉండదు. ఇది ఫోల్డర్ పైపింగ్ లో వస్తుంది. front and back Open లో ప్రిల్ వచ్చి వస్తుంది.
Folder piping.
ఇది చెస్ట్ పార్ట్ వచ్చేది forty six or forty seven వస్తుంది. హైట్ వచ్చేది ఫిఫ్టీ సిక్స్ వస్తుంది.
ఓకే అండి,
దీని ప్రైస్ వచ్చేది one fifty rupees.
One fifty rupees. వీటిల్లో కలర్స్ అనమాట. ప్యూర్ కమల్ కాటన్లో మనమైతే and piping folding and next వచ్చేసరికి
మళ్ళీ మన దగ్గర ఇదే మోడల్లో థర్టీ తీసుకోవాలని రూల్ లేదండి. ఆల్ మా దగ్గర ఉన్న నైటీస్లో ఏదైనా తీసుకోండి, ముప్పై పీసులు తీసుకోవాలి.
ఓకే ఓకే
నైటీలు తీసుకోండి, నైట్ ఫ్రాక్ ఫ్రాక్ నైటీస్ ఉంటాయి అవైనా తీసుకోండి, ఏవైనా థర్టీ పీసెస్.
ఓకే ఏదైనా ఇప్పుడు ఇందులోనే థర్టీ బిల్లులో ఇప్పుడు మనం ఒక ప్రైస్ చెప్పాము, ఆ ప్రైస్లోనే మీరు థర్టీ తీసుకోవాలన్న టార్గెట్ అస్సలు లేదు. ఇది ఇంకా నాకు తెలిసి సింప్లీ సూపర్ అండి. మీ
ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కటి పట్టుకుని డెబ్బై పీసులు అవుతాయి.
ఓకే,
ఇదే మోడల్ మీకు సేమ్ ఫ్యాబ్రిక్ లో బాంబే కమల్ కాటన్ లోనే బటన్ మోడల్ వస్తుంది. డోరీ బటన్ వచ్చి హై నెక్ వచ్చి వస్తుంది.
బటన్ మోడల్ వచ్చింది.
ఇది కూడా అంతే, చెస్ట్ పార్ట్ ఫార్టీ సెవెన్ వస్తుంది, హైట్ ఫిఫ్టీ సిక్స్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి one seventy.
One seventy rupees పడుతుంది అనమాట.
Nice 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 nice.
Same fabric లో round neck lace, same fabric లోనే వస్తుంది round neck lace.
Round necklace వస్తుంది.
మీకు కాంట్రాస్ట్ ఉంటుందండి, సెల్ఫ్ ఉంటుంది. చేతుల దగ్గర కూడా ఇదే కలర్ వచ్చేట్టుగా మళ్ళీ యాడ్ చేసి ఇస్తాము.
ఓ, మళ్ళీ బార్డర్ కూడా ఇచ్చినట్టున్నారుగా.
బోర్డర్ కూడా వస్తుంది, లేస్ వస్తుంది, frill కూడా కంపల్సరీ వస్తుందండి.
Okay okay
దీని ప్రైస్ కూడా అంతే అండి, one seventy.
one seventy rupees. Okay,
దీనిలో సెల్ఫ్ ఈ టైప్ సెల్ఫ్లు ఉంటుంది, కాంట్రాస్ట్ ఉంటుంది.
అవును, హ్యాండ్స్ దగ్గర సెల్ఫ్ ఉంది, హ్యాండ్స్ దగ్గర కాంట్రాస్ట్ ఉందన్నమాట.
ఇదే ఫ్యాబ్రిక్ లోనే మీకు కమల్ కాటన్ లోనే embroidering work, box embroidery అంటారు, హై నెక్ వచ్చి వస్తుంది.
Embroidering work
ఫ్రిల్ సేమ్ అండి, ఫార్టీ సిక్స్ వస్తుంది చెస్ట్ పార్ట్, హైట్ వచ్చి ఫిఫ్టీ సిక్స్ వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది.
విత్ పాకెట్ కూడా ఉంటుంది.
Two not five.
Two two zero five Guntur Vasavi wholesale cloth market, shop number ఇరవై నాలుగు అనమాట. అండ్ ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. నైటీస్ కలెక్షన్ మీకు చెప్పాం కదా, అండ్ జీరో డెడ్ అయితే ఉంటుందన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. బిజినెస్ అయితే ఖచ్చితంగా అయితే మీరైతే నిలబడతారు. అండ్ సారీస్ టాప్స్ మనం అమ్ముతామో లేదో తెలియదు కానీ నైటీస్ మాత్రం ఫుల్ స్టాక్ అయితే మనం అమ్ముతామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అవి రెండు ఇవి రెండు.
ఇది వచ్చేది మీకు బాంబే ఇందాక దాకా చూపించిన కమల్ కాటన్ అయిపోయిందండి. ఇది బాంబే రజ్వాడిలో బోత్రా క్లాత్ లో టూ నైన్టీ జిఎస్ఎం ఫ్యాబ్రిక్ లో వస్తుందండి. Folder piping, two ninety G S M fabric. మీకు ఇది ప్రింట్లు పోవడం కానీ బబులింగ్ రావడం ఇది కూడా అంతే అండి, ఏముండదు.
Okay,
దీని ప్రైస్ వచ్చే two hundred.
two two hundred rupees only అనమాట.
మొన్నటిదాకా టూ టెన్ ఉండేది, ఇప్పుడు ప్రైస్ తగ్గింది, అందుకని టూ హండ్రెడ్కే వచ్చేసింది.
ప్రైస్ తగ్గించారు, ఇంకా తగ్గించారంట. అండ్ బ్రో చెప్పిన ఈ మాట అయితే మనకి ఫుల్ హ్యాపీ అండి. మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం ఇంకా మీకు ప్రైస్ అయితే టెన్ రూపీస్ తగ్గింది. హోల్సేల్ వాళ్ళకి ఇది చాలా ప్లస్. అండ్ ముప్పై పీసెస్ కూడా ఒక్కటే ప్రైస్లో తీసుకోవాలని కూడా లేదన్నమాట. నచ్చిన ముప్పై తీసుకొని ఇంటి దగ్గర వాటిలో రెండు వీటిలో రెండు మీ దగ్గర లో బడ్జెట్ ఉన్న స్టార్ట్ చేసుకోవచ్చు. ఏమైనా పోకపోతే మేము ఇచ్చిన బిల్లు మేము ఇచ్చిన ఫోల్డింగ్ ఉంటే కూడా మీకు రిటర్న్ అయితే ఇస్తారనమాట. వన్ టైం ఎక్స్చేంజ్. రిటర్న్ అంటే మళ్ళీ ఇచ్చేసి డబ్బులు ఇస్తారని కాదు. అండ్ ఆ కలెక్షన్ మీకు రిటర్న్ చేసుకొని మీకు ఎక్స్చేంజ్లో వీరి దగ్గర ఇంకో కలెక్షన్ బై చేసుకునే అవకాశం ఇస్తారనమాట. చెప్పండి బ్రో.
ఇది వచ్చేది సెల్ఫ్ పైపింగ్ అండి. ఇది ఫోల్డర్ పైపింగ్ అండి. ఇలా ఫ్యాబ్రిక్ తో స్టిచ్చింగ్ కనిపిస్తుంది. ఇది సెల్ఫ్ పైపింగ్, సేమ్ ఫ్యాబ్రిక్ తోనే మీకు స్టిచ్చింగ్ అయి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేది టూ టూ రెండు వందల పది రూపాయలు.
రెండు వందల పది రూపాయలు. ఓకే ఓకే
సేమ్ మోడల్లో మీకు డోరీ పైపింగ్ అంటారు, థ్రెడ్ తో స్టిచ్చింగ్ అయి వస్తుంది.
తులసి బ్రోని ఈ ఫోన్కి తీసుకో తులసి పక్కన.
ఇది థ్రెడ్ తో స్టిచ్చింగ్ అయి వస్తుంది, డోరీ అంటారు. డోరీతో స్టిచ్చింగ్ అయ్యి చేతుల దగ్గర కూడా డోరీతో వస్తుంది. ఇది కూడా ఎంత, chest part forty six forty five వస్తుంది, హైట్ ఫిఫ్టీ సిక్స్ వస్తుంది.
డోరీతో వస్తుంది. Okay, two one five rupees.
దీని ప్రైస్ వచ్చి two one five. మోడల్కి కొంచెం కాస్ట్ చేంజ్ అయినప్పుడల్లా ఆ ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అనేది యాడ్ అవుతుంది.
So beautiful four colours అండి, బ్యూటిఫుల్ ఫోర్ కలర్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎలాస్టెడ్.
ఇది ఎలాస్టిక్ బుట్ట చేతులు వస్తుంది. మీకు ఇది కస్టమర్తో ఏదైనా ప్రాబ్లం ఉంటే నెలలోపు ఎప్పుడైనా సరే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చండి.
ఓకే,
ఎలాస్టిక్ కూడా సాగిపోవడం కానీ ఏమి ఉండదు. నైలాన్ ఎలాస్టిక్ వస్తుంది, బుట్ట చేతులు వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చే two ten.
two ten rupees పడుతుంది.
మొన్నటిదాకా టూ వన్ ఫైవ్ ఉండేది, ఇప్పుడు ప్రైస్ తగ్గింది, Two ten.
ఆహా, ఇది కూడా ప్రైస్ తగ్గింది ఫైవ్ రూపీస్. అన్నీ సెల్ఫ్ కాకుండా ఇలా హ్యాండ్స్ దగ్గర కాంట్రాస్టే వస్తాయి.
కాంట్రాస్ట్ ఉంటుంది, సెల్ఫ్ ఉంటుందండి, సెల్ఫ్ కూడా వస్తుంది.
Vasavi wholesale cloth market, shop number ఇరవై నాలుగు అండ్ గుంటూరు అండి. And J S branded nighties. So next
My branches కూడా ఉంటాయండి మీకు. సికింద్రాబాద్ లో టూ బ్రాంచెస్ ఉంటాయి. ఏసురాన వీసీఎల్ లో ఒకటి, ఇంకోటి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ దగ్గర ఒకటి. మనకి ఏపీలో వచ్చే విజయవాడ వస్త్రలత బ్యాక్ సైడ్ శేష్ మహల్ రోడ్ లో ఉంటుందండి.
విజయవాడలో కూడా. ఓకే ఓకే సో గుంటూరులో ఒక బ్రాంచ్, విజయవాడలో ఒక బ్రాంచ్ అండ్ హెచ్వైడీలో టూ బ్రాంచెస్, అన్నీ కూడా జేఎస్ బ్రాండెడ్ మీదే ఉంటాయి.
మనది గుంటూరు అండి. ఫోర్ బ్రాంచెస్ అండి మొత్తం, టూ బ్రాంచెస్. సేమ్ పేరు వస్తుందండి.
ఓకే అండి.
మీరు ఎక్కడైనా మార్చుకోవచ్చు, ఎక్స్చేంజ్ చేసుకోండి. ఇక్కడికే వచ్చి ఎక్స్చేంజ్ చేసుకోండి రూలే లేదు, ఎక్కడికైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఓ ఇది ఇంకా సూపర్ అసలు.
అసలు ఎవరి దగ్గర అయితే వాళ్ళు అటు వెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది వచ్చేది మీకు బొమ్మడంగి రజలోని రజవాడిలోని వీ నెక్ అంటారు, బోత్రా క్లాత్ లో వస్తుంది.
వీనెక్
ఫ్యాన్సీ బటన్స్ వచ్చి మీకు ప్రిల్తో నీట్ గా స్టిచ్చింగ్ అయినట్టు వస్తుందండి, బాగా వస్తుంది.
ఫ్రిల్స్ కూడా చాలా బాగా స్టిచ్చింగ్ అనేది దొరకదు, ఎందుకంటే ఇంకా వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగే కాబట్టి నచ్చిన మోడలు అండ్ అనుకున్న మోడలు రెడీ చేసేస్తూ ఉంటారండి.
అసలు ఈ మోడల్ ఎక్కడ దొరకను కూడా దొరకదు.
సో అందులో కాంప్రమైజ్ కాకుండా అండ్ బయట ఎక్కడా కూడా మీకు ఇన్ని డిజైన్స్ అయితే కనపడవన్నమాట. So next two thirty five rupees పడుతుంది.
దీని ప్రైస్ వచ్చి two thirty five. ఇది వచ్చే బాక్స్ నెక్ అంటారు, స్క్వేర్ నెక్, పలక నెక్ అంటారు.
అసలు ఇలాంటి దానిలో ఎప్పుడు చూడలే.
ఇది కూడా అంతే అండి. Chest part forty six or forty seven వస్తుంది, హైట్ ఫిఫ్టీ సిక్స్ వస్తుంది. ప్యూర్ కాటన్ బొంబడింగ్ రజవాడి బోత్రా క్లాత్ లో వస్తుంది.
ప్యూర్ కాటన్ అనమాట.
దీనిలో ఇది కూడా అంతే అండి, same cost two thirty five.
Two thirty five rupees అయితే పడుతుంది. Navy blue. Okay అండి.
Button model madam, డోరీ బటన్ తో వస్తుంది స్టిచ్చింగ్ అనేది.
Button models
ఇది వచ్చి బొంబడింగ్ రజవాడి బోత్రా క్లాత్ లో డోరీ బటన్ వస్తుంది, two button or three button వస్తాయి. ఇది వచ్చే ప్రిల్ వస్తుందండి, డోరీతో స్టిచ్చింగ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేది టూ థర్టీ అండి.
టూ థర్టీ రూపీస్ పడుతుంది. ఓకే, బాగున్నాయి కలర్స్ అండ్ డిజైన్స్.
దాని తర్వాత round neck lace, same cost లోనే మీకు రౌండ్ నెక్ లేస్ అనేది వస్తుంది.
Round neck వస్తుంది.
ఇలా రౌండ్ నెక్ లేస్ వస్తుంది, కాంట్రాస్ట్ ఉంటుంది, సెల్ఫ్ వస్తుందండి. Same price two thirty.
Okay, two thirty rupees only అనమాట. అండ్ తప్పకుండా అయితే విజిట్ చేయండి Guntur Vasavi wholesale cloth market, J S branded nighties అండి. అండ్ నైటీస్ కలెక్షన్ మీద మీకు ఫుల్ స్టాక్ కావాలంటే తప్పకుండా తప్పకుండా అయితే విజిట్ చేయండి.
వీడియో కాల్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి, ఫోటో షేరింగ్ అయితే ఉండదండి.
ఫొటోస్ అయితే పెట్టమన్నమాట. అండ్ వీడియో కాల్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తామన్నమాట. అండ్ నెక్స్ట్
ఇది బాంబడింగ్ రజ్వాడిలో ఎంబ్రాయిడింగ్ నెక్, బాక్స్ ఎంబ్రాయిడరీలో వస్తుంది, హై నెక్ వస్తుంది, విత్ పాకెట్ అనేది వస్తుంది. దీని ప్రైస్ వచ్చేది two fifty.
Two fifty rupees పడుతుంది.
ఇదే ఎంబ్రాయిడింగ్ లో బటన్ ఎంబ్రాయిడరీ అడుగుతున్నారు కొత్తగా.
ఓకే, ఆహా, ఇది వచ్చేసరికి మనకి వచ్చేసరికి ఎంబ్రాయిడింగ్ అండ్ వీటిలో మళ్ళీ button embroidering.
button embroidery Three button వస్తుంది,
బటన్ కావాలి ఎంబ్రాయిడింగ్ కావాలనుకునే వాళ్ళకి చూడండి ఎంత బాగా రెడీ చేసేసారో.
త్రీ బటన్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వచ్చి హై నెక్ వచ్చి వస్తుంది, విత్ పాకెట్ అనేది వస్తుందండి.
Three buttons open with pocket, side pocket.
high neck. దీని ప్రైస్ వచ్చి టూ సిక్స్టీ ఫైవ్.
రెండు వందల అరవై ఐదు రూపాయలు అయితే పడుతుందన్నమాట. అండ్ వీటిలో కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అండ్ చూసారు కదా. అండ్ మనకి బటన్ విత్ మనకి వచ్చేసరికి పైపింగ్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి, ఎలాంటి ప్రైజెస్లో కావాలి, ఎలాంటి డిజైన్స్లో కావాలి అంటే కూడా మీకు అయితే జేఎస్ బ్రాండెడ్లో ఫుల్ ప్లెడ్జ్డ్గా మీకు కలెక్షన్ అయితే దొరుకుతుందన్నమాట. Okay, crush cotton
ఇది క్రష్ కాటన్ అంటారు, చూడటానికి సిల్క్ లా కనిపిస్తుంది కానీ ప్యూర్ కాటన్, స్వెట్ అబ్జర్వేషన్ చేసుకుంటుంది. బాక్స్ ఎంబ్రాయిడరీ వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది. టూ ఎయిటీ రూపీస్ పడుతుంది.
two eighty rupees అయితే పడుతుందన్నమాట.
Dark cement colour and army shade and colours అనేది ఇంకా number of crush cotton crush cotton
Number crush cotton. ఇదే మోడల్లో మీకు ఎంబ్రాయిడరీ వర్క్ లో బాటిక్ బాందిని ప్రింట్స్ లో త్రీ ట్వంటీ గ్రామ్స్ క్వాలిటీ అండి. మీకు ఎన్నాళ్ళైనా చినక్కుండా ఉంటుంది.
three twenty grams quality.
మీరు బోర్ కొట్టి వదిలేయడమే తప్ప ఇది చినగడం అంటూ జరగదు. బాక్స్ ఎంబ్రాయిడరీలో వస్తుంది. దీనిలో ఒక సిక్స్ are seven colours వస్తాయి.
ఓకే,
ప్రస్తుతానికి ఫైవ్ ఉన్నాయి చూపిస్తున్నాను. దీని ప్రైస్ కూడా అంతే అండి, two ninety.
Two ninety rupees అయితే పడుతుంది అనమాట. త్రీ ట్వంటీ కాటన్ అయితే ఉంటుందా?
త్రీ మీకు టూ ఫిఫ్టీ కాటన్లో అయితే టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్.
టూ ఫిఫ్టీ. మరి ఏదో మూడు వందల ఇరవై అన్నారు మీరు.
త్రీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, ఇది త్రీ ట్వంటీ గ్రామ్స్ అని చెప్తున్నా మేడం.
ఓకే, ఇప్పుడు ఇది వెయిట్ త్రీ మూడు వందల ఇరవై గ్రాములు ఉంటుంది.
మూడు వందల ఇరవై గ్రాములు, ప్రైస్ వచ్చి two ninety.
Two ninety rupees పడుతుంది. ఓకే అండి, అన్నీ కూడా బాతిక్ ప్రింట్సే ఉంటాయి.
బాటిక్ ప్రింట్లోనే వస్తుంది. బాటిక్లోనే మళ్ళీ three button double lace combination, high neck వచ్చి వస్తుంది,
Okay, సో బాతిక్ డిజైన్ అండ్ మనకి three buttons and back side high neck and మనకి double lace combination with pocket.
double lace combination వస్తుంది. విత్ పాకెట్స్ కూడా వస్తాయండి ప్రతిదానికి.
Okay అండి,
దీని ప్రైస్ వచ్చేది two eighty.
Two eighty rupees అయితే పడుతుంది అనమాట. షాప్ నెంబర్ ఇరవై నాలుగు and Guntur Vasavi wholesale cloth market అండి. అండ్ జేఎస్ బ్రాండెడ్ నైటీస్ అనమాట. అండ్ కంప్లీట్గా అండ్ మీకు వచ్చేసరికి తీసుకున్న కలెక్షన్ మీద మీకు ఎక్స్చేంజ్ కూడా ఉంటుందండి. ఓకే బ్రో.
ఇది వచ్చేది బాంబే రజవాడిలో టూ ఫిఫ్టీ జిఎస్ఎం, ఇందాక టూ నైన్టీ జిఎస్ఎం చూపించారు రజవాడిలో.
ఓకే,
ఇంకా తక్కువలో అడుగుతున్నారు మమ్మల్ని, కొంచెం తక్కువలో కూడా పెట్టండి అని. ఇది వచ్చి నూట తొంభై రూపాయలు పడుతుంది. ఐటమ్ బాగుంటుంది, print guarantee item, guaranteed item.
నూట తొంభై రూపాయలు పడుతుంది item, print guarantee item.
ఇది వన్ నైంటీ రూపీస్ పడుతుంది.
వన్ నైంటీ రూపీస్ అయితే పడుతుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అండ్ డిజైన్స్ అన్నీ కూడా న్యూ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఓకే,
అదే క్లాత్లోనే మీకు రౌండ్ నెక్ లేస్ వస్తుంది.
ఆహా, రౌండ్ నెక్ వచ్చి లేస్ వస్తుంది.
రౌండ్ నెక్ లేస్ వచ్చి వస్తుంది, కానీ డోరీతో స్టిచ్చింగ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి two hundred, ten rupees variation.
Ten rupees variation ఉంటుంది. అంటే మనకి బటన్స్ వచ్చేది టెన్ రూపీస్ తగ్గుతుంది. ఈ రౌండ్ నెక్ వచ్చేసరికి మనకి టెన్ రూపీస్ మనకి ఎక్సెస్ ఉంటుంది అనమాట.
Kalyan neck వచ్చేది కాస్ట్ తక్కువ ఉంటుంది, స్టిచ్చింగ్ కాస్ట్ తక్కువ అవుతుంది కాబట్టి దీనికి స్టిచ్చింగ్ కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది.
దాని మూలంగా కాస్ట్ అనేది పెరుగుతుంది. సేమ్ ఫ్యాబ్రిక్ లోనే మీకు డోరీ బటన్ వస్తుంది. డోరీ బటన్ వచ్చి హై నెక్ వచ్చి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేది two hundred, same cost.
two Hundred rupees పడుతుంది. సో రియల్లీ నైస్ అండి, కలర్స్ అండ్ డిజైన్స్ మాత్రం రియల్లీ నైస్ అనమాట.
వచ్చేది జ్యోతి కాటన్ అండి. జ్యోతి కాటన్ లో ప్రీమియం జ్యోతి ఫ్యాబ్, జ్యోతి ఫ్యాబ్ లో ఫోల్డర్ పైపింగ్ లో వస్తుంది. విత్ పాకెట్స్ కూడా వస్తాయండి వీటన్నిటికీ. దీని ప్రైస్ వచ్చి టూ ఫిఫ్టీ. మీకు జ్యోతి కాటన్ అనగానే బయట అందరూ తక్కువ కాస్ట్ అమ్ముతారు.
Two fifty.
మన దగ్గర వచ్చేది జ్యోతి ఫ్యాబ్ అండి. ఇది జ్యోతి ఫ్యాబ్ అంటే జ్యోతి కాటన్స్ లో first quality, heavy ఉంటుంది.
Jyothi fab first quality ఉంటుందన్నమాట.
మీకు వాష్ అయినాక మందం కూడా అవుతుంది ఫ్యాబ్రిక్ అనేది.
సో మనకి ఏంటంటే జ్యోతి కాటన్లో బటన్స్ ఐడియా ఉంది. అండ్ మనకి కళ్యాణి నెక్ కూడా చూపించారు ఇప్పుడు ప్రెసెంట్ అయితే మాత్రము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా
ఇదిగోండి జ్యోతి బటన్ పలక నెక్ లో వస్తుంది, స్క్వేర్ నెక్స్ లో. స్క్వేర్ నెక్ లో మీకు బటన్ వచ్చి హై నెక్ వచ్చి వస్తుంది. త్రీ బటన్ టూ బటన్స్ రెండు వస్తే విత్ పాకెట్ వస్తుంది.
విత్ పాకెట్ అనేది ఆల్మోస్ట్ three by fourth
Jyothi కాటన్కి అన్నిటికీ కంపల్సరీ వస్తుందండి. ఆల్మోస్ట్ అన్నిటికీ ఉంటాయి, ఒక్కొక్కసారి మిస్ అవుతూ ఉంటుంది. దీని ప్రైస్ కూడా అంతే అండి, same cost two fifty rupees.
two fifty rupees అయితే పడుతుంది అనమాట.
అదే మోడల్లో మీకు ప్యాచ్ వర్క్ అంటారు. జ్యోతి కాటన్లోనే మీకు ప్యాచ్ వర్క్, ఏక్ పార్ట్లో డబల్ లేయర్ కాంబినేషన్ వచ్చి హై నెక్ వచ్చి వస్తుంది.
ఆహా, యోక్ పార్ట్ మళ్ళీ బటన్స్ కూడా వచ్చినాయి.
కాంట్రాస్ట్ ఉంటుంది, బటన్స్ వస్తాయి, టూ లేయర్స్ వస్తుంది మీకు. టూ బటన్ వచ్చి హై నెక్ వచ్చేస్తుంది అండి, విత్ పాకెట్ అనేది వస్తుంది.
ఓకే ఓకే.
విత్ పాకెట్ అనేది వస్తుంది.
విత్ పాకెట్ కన్ఫర్మ్. ఇప్పుడు ఎందుకో పాకెట్స్ బాగా లైక్ చేస్తున్నాము. అండ్ మనకి లావెండర్ అంటే కలర్స్ అనేది ఇంకా చాలా ఉంటాయండి.
ప్రతి అసలు చాలా కలర్స్ వస్తాయండి మీకు, అసలు ఎంత కావాలని అంత తీస్తాము.
సో జ్యోతిలో మనకి వచ్చేసరికి కళ్యాణి నెక్కు, జ్యోతిలో మనకి వచ్చేసరికి బటన్ స్టైల్, జ్యోతిలో మనకి patch work and button style and మనకి Two eighty rupees.
Patch work. ఇది ఇది two eighty price. ఇదే మోడల్ కొంచెం ఫ్యాన్సీ మోడల్ వస్తుంది, సి ప్యాచ్ అంటారు. సైడ్ బటన్స్ వచ్చి ఏక్ పార్ట్ లో డబల్ లేయర్ కాంబినేషన్ వచ్చి హై నెక్ వచ్చి వస్తుంది. ఏక్ పార్ట్ లో డబల్ లేయర్ కాంబినేషన్ అనేది ఉంటుంది మీకు.
అవునవునవును,
దీని ప్రైస్ కూడా అంతే అండి, సేమ్ కాస్ట్ two eighty rupees.
చాలా different. Two two eighty rupees. డిఫరెంట్గా ఉంది బాగా కంప్లీట్గా. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది కంప్లీట్గా. చూడండి ఎంత బాగున్నాయో, వెరీ నైస్ అనమాట. జ్యోతి కాటన్లో ఇక్కడ మీకు నా అంటే ఫోర్ టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే మనం షేర్ చేసాము.
ఇదే మీకు జ్యోతి కాటన్ లో ఫ్రాక్ మోడల్ అండి, డ్రెస్ మోడల్ చాట్ వస్తుంది.
ఆహా, జ్యోతి కాటన్లో మనకు వచ్చేసరికి ఫ్రాక్ మోడల్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. కంప్లీట్గా జ్యోతి కాటన్లోనే ఇప్పుడు మన ఇది ఫిఫ్త్ డిజైన్. Okay, హ్యాండ్స్ కూడా three by fourth hands.
ఇది three by fourth hand వస్తుంది, fancy buttons వస్తాయి. ఏక్ పార్ట్ లో డబల్ ఇలా నాట్స్ వస్తే కట్టుకునే టైపు మీకు ప్రిల్స్ అనేది ఉంటుంది. ఇది X L double X L two sizes ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చి three eighty five అండి.
Three eighty five rupees అయితే పడుతుంది జ్యోతి.
రెండు ఒకటే కాస్ట్ ఉంటుంది, ఎక్స్ఎల్ అయినా డబుల్ ఎక్స్ఎల్ అయినా ఒకటే కాస్ట్.
ఆహా, సైజెస్ రెండు కూడా మనకి వచ్చేసరికి సేమ్ అనమాట. కానీ జ్యోతి కాటన్లో షేర్ చేసాం మనము.
అదే మోడల్లో ఇది బ్రాసో స్పన్. బ్రాసో స్పన్ అంటే సాఫ్ట్నెస్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేవాడికి. బ్యాక్ సైడ్ నాట్స్ వస్తే కట్టుకునే టైపు ప్రిల్ వస్తుంది. హాఫ్ హ్యాండ్స్ వచ్చి వచ్చి డోరీతో స్టిచ్చింగ్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చి four twenty five.
Four twenty five rupees.
Six feet height వాళ్ళకి కూడా సెట్ అయిపోతుంది.
Spun బ్రాసోనా అండి?
బ్రాసో స్పన్ అంటారు, చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేటికి four twenty five.
Four twenty five rupees అయితే పడుతుంది.
ఇదే మోడల్ బాంబే రజ్వాడిలో మీకు ఫిఫ్టీ ఫోర్ హైట్ ఇంచెస్ వస్తుంది. హైట్ వచ్చేటికి చెస్ట్ వచ్చే ఫార్టీ త్రీ వస్తుంది. ఫ్యాన్సీ బటన్స్ వస్తాయి మీకు, హై నెక్ వచ్చి వస్తుంది, నాట్స్ వస్తాయి కట్టుకునే టైపు. దీని ప్రైస్ వచ్చి two eighty.
Two eighty rupees. Pink and sapota shade and colours అయితే చాలా బాగున్నాయి.
చాలా ఎన్నోవేనండి, ఇప్పుడే వచ్చిన స్టాక్ సర్దాలి, ఇంకా కుదరట్లే వాళ్ళ.
ఫుల్ స్టాక్ వచ్చిందనమాట.
ఇది వచ్చేది ఆల్పెన్ నైటీస్ అండి. మీకు ఆల్పెన్ ఫ్యాబ్రిక్ లో హనీ డ్యూ బ్రాండ్ అని కూడా మాదే లాంచ్ చేసాం కొత్తగా.
ఆల్ఫెన్ ఆల్ఫెన్
దీనిలో మీకు ప్రిల్ అనేది వస్తుంది, త్రీ బటన్ వచ్చి డబల్ లెస్ కాంబినేషన్ వచ్చి హై నెక్ వస్తుంది, విత్ పాకెట్ అనేది వస్తుందండి. మీకు ఫ్రాక్ లో ప్రతిదానికి కూడా పాకెట్ కంపల్సరీ వస్తుందండి, నేను చెప్పడం మర్చిపోయాను. దీని ప్రైస్ వచ్చేది three eighty five ఆల్ఫెన్ లో.
three eighty five rupees అయితే పడుతుంది అనమాట ఆల్ఫెన్లో. సూపర్ ఉంది ఫ్యాబ్రిక్ అసలు, ఇంకా నో డౌట్ ఆల్ఫెన్ అంటే మాత్రం
ఆల్పెన్ అంటే ఇంకా దీనిలో ఇంకా ప్రీమియం ఉంది, అది కూడా చూపిస్తాను.
షూర్ అండి.
ఇది ఆల్పెన్ నైటీస్ అండి. ఆల్పెన్ లో ఇందాక మీకు ఒక మోడల్ చూపించాను, అది కాస్ట్ తక్కువది. ఇది ప్రీమియం వస్తుంది, త్రీ బటన్ వచ్చి డబుల్ లెస్ కాంబినేషన్ వస్తుంది.
కంప్లీట్ ప్రీమియం అనమాట.
ఇది చాలా బాగుంటుంది, మీకు ఎన్ని వాష్లు పడినా కూడా ఇలానే ఉంటుంది. విత్ పాకెట్ కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ తో వస్తుందండి మీకు, స్టిచ్చింగ్ ఫ్యాబ్రిక్ కూడా.
ఇంకా కంప్లీట్
మీకు దీని ప్రైస్ వచ్చేప్పుడు క్యాట్లాగ్ ఐటమ్స్ ఇలా క్యాట్లాగ్స్ లో వస్తాయి. దీని ప్రైస్ వచ్చి four seventy five.
Four seventy five rupees అయితే పడుతుంది.
దీనిలోనే ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా వస్తుంది, అది ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది.
ఫైవ్ హండ్రెడ్ కూడా ఉంటుంది.
ఎంబ్రాయిడింగ్ వచ్చి వస్తుంది, ఇలా ఉంటుంది.
ఓకే ఓకే.
ఇదే మోడల్లో మళ్ళీ మీకు
ఇది లేస్ వచ్చి బటన్స్ వచ్చినాయి, డిజిటల్స్ అండ్ మనకి వచ్చరికి సింగిల్స్ అనమాట.
ఇది ఫ్రాక్ మోడల్. ఆల్పెన్ ఫ్యాబ్రిక్ లో మమ్మల్ని ఫ్రాక్లు కుట్టమని అడుగుతున్నారు, ఫ్రాక్ కుట్టమని అడుగుతున్నారు.
బో రిమూవబుల్ అండి లేకపోతే just fancy buttons.
fancy buttons ఇలా నాకు లాక్కుంటే నాట్ వచ్చేస్తుంది, ఫ్రంట్ వర్క్ వచ్చేస్తుంది, హాఫ్ హ్యాండ్స్ వస్తుంది.
ఎక్స్ట్రానరీ అండి.
ప్లస్ పాకెట్ అనేది కూడా కంపల్సరీ వస్తుందండి, పాకెట్ వస్తుంది కంపల్సరీ.
ఓకే ఓకే
దీని ప్రైస్ వచ్చేటికి five fifty.
Five fifty rupees పడుతుంది.
మీకు ఆల్రెడీ ఇంకా మోడల్స్ ఉన్నాయి, నేను మళ్ళీ అది కూడా షార్ట్స్ రూపంగా చూపిద్దాం అసలు. అది కూడా నైట్ డ్రెస్సులు కూడా ఉన్నాయండి.
తప్పకుండా తప్పకుండా అండి.
ఇలా వైట్ లో వస్తే ఒక పీస్ చూపిస్తాను.
షూర్ అండి.
మలాయ్ నైటీలు, మలాయ్ నైట్ డ్రెస్సుల్లో మీకు నైట్ డ్రెస్ వస్తుంది, మలాయ్ కాటన్ లక్నో ఫ్యాబ్రిక్ లో. ఇదే మోడల్లో నైటీస్ కూడా ఉన్నాయి.
మలై కాటన్లో మనకు వచ్చేసరికి Lucknow fabric,
Lucknow fabric only white base మీద కలర్ చార్ట్ వస్తుంది.
వైట్ బేస్ మీద. సైజెస్ అండి?
Four one five size X L madam, forty వస్తుంది చెస్ట్ పార్ట్ వచ్చేటికి. హైట్ టాప్ వరకు వచ్చి థర్టీ సిక్స్ వస్తుంది, ప్యాంట్ కూడా అట్లా థర్టీ సిక్స్ వస్తుంది. ఇది only white base మీద కాంబినేషన్ వస్తుంది.
Okay okay
ప్రైస్ వచ్చేది four one five.
four one five rupees పడుతుంది. పైన టాప్ దగ్గర బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఉన్నాయా?
Threads back side ఉండదు, ఫ్రంట్ వస్తుంది, ఫ్రంట్ థ్రెడ్ అనేది వస్తుంది.
ఫ్రంట్ ఈ థ్రెడ్ వస్తుంది. ఓకే అండి.
కట్టుకునే type three by fourth hands వచ్చి వస్తుంది.
సైజెస్ ఏమేమి ఉన్నాయన్న?
దీనిలో only X L size madam, only X L నుంచి.
Only X L sizes.
ఇంకా టీ షర్ట్ మోడల్స్ ఉంటాయండి, మామూలు కాటన్లో ఉంటాయి. నైట్ డ్రెస్సుల్లో కూడా ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ మోడల్స్ ఉన్నాయి. అలానే ఫ్రాక్ మోడల్లో కూడా సిక్స్ ఫైవ్ మోడల్స్ రెడీ అవుతున్నాయి. ఇంకా న్యూ మోడల్స్ నైటీస్లో కూడా ఉన్నాయి. మీకు ఏదైనా కావాలి
సో ఈరోజు వీడియోలో చెప్పిన రేట్లన్నీ కూడా మినిమం ఏ కలెక్షన్ అయినా తీసుకోండి, ఏదైనా తీసుకోండి, ఏ ప్రైస్ అయినా సెలెక్ట్ చేసుకోండి. థర్టీ పీసెస్ తీసుకుంటే మనం ఇచ్చే ప్రైజెస్ అనమాట. ఇవన్నీ కూడా
ప్రైస్ మీకు రిటైల్ సింగిల్ పీస్ కావాలంటే ఇస్తాం, కానీ ప్రైస్ అయితే వేరియేషన్ అయితే ఉంటుంది.
వేరియేషన్ ఉంటుంది. అండ్ ఓపెన్ చేసినవి చాలా చూపించాం కాబట్టి వాటిలో మీరు సెలెక్ట్ చేసుకుంటే ఆ ప్రైస్ హోల్సేల్ మనం రివీల్ చేసాము. మీకు సింగిల్ అనేది చెప్తారు ఖచ్చితంగా.
సింగిల్ పీస్ కావాలంటే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి, నెంబర్ కాంటాక్ట్ అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఆ ప్రైస్ అనేది చెప్తారండి. ఓకే అండి, thank you madam.
Thank you thank you so much అండి. Guntur Vasavi wholesale cloth market, J S branded nighties and హెచ్వైడీలో two branches, విజయవాడలో ఒక బ్రాంచ్, మన గుంటూరులో ఒక బ్రాంచ్ అయితే ఉన్నాయన్నమాట.
ఈ branch shop number twenty four.
And గుంటూరులో ఉండే బ్రాంచ్ అడ్రస్ వచ్చేసరికి వాసవి మార్కెట్, షాప్ నెంబర్ ఇరవై నాలుగు. Thank you so much అండి.
Okay.